అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని annamayya జిల్లా రాయచోటిలోని జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి ఆధ్వర్యంలో 5,000 మందితో యోగాంధ్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో జేసీ ఆదర్శ రాజేంద్రన్, అడిషనల్ ఎస్పీ వెంకటాద్రి, విద్యార్థులు, అన్ని శాఖల అధికారులు, సిబ్బంది, ప్రజలతో కలిసి జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి సూర్య నమస్కారాలు, యోగాసనాలు చేశారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలన్న లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఒక పండుగలా నిర్వహించడం గొప్ప విషయమని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి తెలిపారు.
మోకాళ్ళు ఊపొద్దండి దయచేసి, భద్రాసనంలో ఊపకూడదు. ఎంత వీలైతే అంత మోకాళ్ళని బలంగా నేలకు నొక్కి హిప్పును శిథిల పిండాసనంలో మళ్ళీ తలను వెనక్కి వాల్చి just relax for a breath. కుడి మోకాలు వంచి సిట్ ఆన్ రైట్ హీల్. కుడి కాలు మడం మీద మొదట కూర్చుని అటువైపు తిరిగి ఎడమ కాలు. ఇక్కడ వజ్రాసనంలో కూర్చున్న తర్వాత కొద్దిగా మోకాలు ఒక్క అర్ధ అడుగు. నెక్స్ట్ మళ్ళీ స్ట్రైట్ the head, ముందుకు చూసి తలను ముందుకు తీసుకొచ్చి స్ట్రైట్ చేసి ఇప్పుడు వజ్రాసనం. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా భుజాల లెవెల్కి facing up and then bend the elbows. రెండు మోచేతులు వంచి, వంచిన మోచేతులని ముందుకు తాకించండి. ముందర మీ బాడీకి ఫేస్ ముందర రెండు మోచేతులు ఒకదానికి ఒకటి ఉంచి చేయండి దయచేసి. 3 బ్రెత్స్, మోకాళ్ళు వంచకుండా చేయాలి. వీపు మీద పడుకొని శవాసన పొజిషన్ లేక పాదాల మధ్య అర్ధ అడుగు దూరం ఉంచి అరచేతులు నడుం పక్కనే, అరచేతులు తిప్పండి. Palms facing up, drop the head down, తలని డౌన్ చేయండి. బ్రిడ్జ్ పోజ్, సేతు బంధాసనం కొరకు మోకాళ్ళు ఎల్బోస్ ఫస్ట్, మోచేతులు కిందకి దించి బ్రీతింగ్ తో అనుసంధానం చేయండి దయచేసి. రెండు చేతులు సైడ్స్ కి చాంచి and then inhale, lift the elbows up.